ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? కొన్ని రాశుల వారికి ఇతరులపైన అసూయపడడం, ego లాంటివి చాలా ఉంటాయి. మరి జ్యోతిష శాస్త్ర ప్రకారం 4 రాశుల వారికి చాలా asuya ఉంటుందంట. మరి ఆ రాశులు ఏంటో తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేస్తే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో రావాలంటే ఆల్ అని ఆ గంటను కొట్టండి. Thank you for watching. మనిషి వ్యక్తిత్వాన్ని అంచనా వేయడం చాలా కష్టం. ఎదుటివారు ఎలా ఉంటారని తెలుసుకోవాలంటే కొన్ని రోజులు వారితో ప్రయాణం చేస్తే కానీ తెలియదు. కొందరు వ్యక్తులు చూసిన వెంటనే ఆత్మీయులు అనిపిస్తారు, మరికొందరు అందుకు విరుద్ధంగా అనిపిస్తారు. కొంతమంది వ్యక్తులు ప్రతి విషయంలోనూ తప్పులు వెతికే ప్రయత్నం చేస్తారు. అక్కడితో ఆగకుండా చిన్న చిన్న తప్పులను కూడా ప్రశ్నిస్తారు. మరికొంతమంది తోటివారి విజయాన్ని చూసి అసలు తట్టుకోలేరు. asuya, జలసీ లాంటి ఫీల్ అవుతూ ఉంటారు. తాము తప్పించి ఇతరుల విజయాన్ని అసలు ఓర్చుకోలేరు. అభద్రతా భావంతో ఉంటారు. తాము బాగుపడకపోయినా పర్వాలేదు, కానీ పక్కవారు బాగుపడవద్దని కోరుకుంటారు. మరి ఇదే అభిప్రాయాన్ని జ్యోతిష శాస్త్రం 4 రాశుల వారు చాలా అసూయపరులని చెబుతుంది. ముందుగా మేషరాశి. మేషరాశి ప్రజలు చాలా పోటీదారులు. వారిని దాటి ఎవరైనా ముందుకు వెళితే అసలు తట్టుకోలేరు. చాలా అసూయపడతారు. అభద్రతా భావంతో ఉంటారు. ఈ చర్యను ఇబ్బందిగా ఫీల్ అవుతూ ఉంటారు. అవతల వారు చేసే ప్రతి పని తమకు తెలియాలి అన్నట్లు ప్రవర్తిస్తారు. కన్యరాశి. కన్యరాశి ప్రజలు ఎక్కువగా జలసీ ఫీల్ అవుతారు. ఎవరైనా సరే తమని దాటి ముందుకు వెళితే తట్టుకోలేరు. వారితో విచిత్రంగా ప్రవర్తిస్తూ ఉంటారు. అంతేకాకుండా వారిని అందరి దృష్టిలో చెడ్డవారిలా చూపించడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. ఇక వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారు ఇతరుల సంతోషాన్ని ఎప్పుడూ కోరుకోరు. వారితో తప్పించి వేరే వారితో క్లోజ్గా కనిపిస్తే తట్టుకోలేరు. విపరీతమైన asuya ఉంటుంది. చిన్న చిన్న విషయాలకు కోపాన్ని ప్రదర్శిస్తారు. అంతేకాకుండా ఎవరైనా సరే తమని దాటి ముందుకు వెళ్ళకూడదని కోరుకుంటారు. ఇక కుంభరాశి. కుంభరాశి వ్యక్తులు సాధారణంగా ఇతరుల విజయాలను అంగీకరించరు. ఒకవేళ తమను దాటి వారు ముందుకు వెళితే వారితో మాట్లాడడం కూడా ఆపేస్తారు. వారిని ఏ పనిలో కూడా పాల్గొనకుండా చేస్తారు. చాలా జలసీ ఫీల్ అవుతారు. ఒంటరిగా ఉండి వారిని ఏ విధంగా దెబ్బ కొట్టాలని ఆలోచిస్తారు. సో ఫ్రెండ్స్, ఇది astrology ప్రకారం ఈ 4 రాశుల వారు ఉంటారని మరి జ్యోతిష శాస్త్రం చెబుతుంది. ఇది పుట్టిన మరి నక్షత్రం బట్టి కావచ్చు, లేదంటే సమయాన్ని బట్టి కావచ్చు, ఆ యొక్క రాశి ఫలితాలు ఇలా ఉంటాయి. ఇది ప్రతి ఒక్క రాశి ఇలాగే ఉంటుందని కాదు. సో ఫ్రెండ్స్, ఇది మీరు గమనించగలరు. Thank you for watching friends.